ఇక తొలి ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీకి కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దేశంలోనే తొలి ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీకి కేరాఫ్ కొత్తగూడెంగా మారనుంది. ఇక ఈ యూనివర్సిటీ రేపు సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారు. ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీకి మంత్రి తుమ్మల రూపకల్పన చేసిన సందర్భంగా తుమ్మల నాగేశ్వరరావు యానిమేషన్ వీడియో కూడా విడుదల చేస్తారు. పూర్తి వివరాలు ఫీల్డ్లో మా కరెస్పాండెంట్ రజనీకాంత్ సిద్ధంగా ఉన్నారు. ఎస్ రజనీకాంత్, రేపు సీఎం టూర్కు సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? యూనివర్సిటీ ప్రత్యేకతలేంటి?
సతీష్, కొత్తగూడెంలో ఏర్పాటు కానున్న health science earth science university దేశంలోనే తొలి ఎర్త్ సైన్స్ యూనివర్సిటీ అని చెప్పవచ్చు. ఇది కొత్తగూడెంలో పంతొమ్మిది వందల యాభై ఏడులో మైన్ ఇంజనీరింగ్ కళాశాలగా ఏర్పడింది. మైన్ ఇంజనీరింగ్ కళాశాల ఆ దేశంలోనే రెండు రెండు ఉన్నాయి. మొదటిది జార్ఖండ్ రాష్ట్రం ధన్బాద్లో ఏర్పాటైంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడులో కొత్తగూడెం జిల్లా అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాల పరిధిలోని కొత్తగూడెంలో మైన్స్ అంటే సింగరేణి గనులకు పుట్టినిల్లు. సింగరేణి గనులు ఎక్కువ ఉండటం ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉండటం, కొత్తగూడెం కేంద్రంగా ఇటు ఇల్లందు, కొత్తగూడెం, మణుగూరు, దాంతోపాటుగా పాల్వంచ కేంద్రాలు, కొత్తగూడెం కేంద్రాల్లో మైన్స్ ఎక్కువ ఉండటంతో అప్పుడు అప్పట్లో పంతొమ్మిది వందల యాభై ఏడులో మైనింగ్ ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేశారు. ఆ తర్వాత అది కథ అది కాస్త తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత యూనివర్సిటీ ఆఫ్ మైనింగ్ ఇంజనీరింగ్ కళాశాలగా యూనివర్సిటీగా మారింది. మైన్ యూనివర్సిటీ మైనింగ్ యూనివర్సిటీ కళాశాలగా రూపాంతరింది. ఆ తర్వాత దీన్ని ఇటీవల కాలంలో సీఎం రేవంత్ రెడ్డికి జిల్లా నుంచి ప్రాతినిధ్యం వస్తున్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇక్కడ ఎర్త్ సైన్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తే మాత్రం దేశంలోనే ప్రపంచంలోనే అత్యాధునికమైన ఖగోళ శాస్త్రంతో పాటు భూగోళ శాస్త్రం, ఖగోళ శాస్త్రం, దాంతోపాటుగా ఏరోస్పేస్, దానికి సంబంధించిన సముద్రగ్రఫీ సంబంధించిన సంబంధించిన వాటిల్లో కూడా పూర్తిగా ఇంజనీర్లు బయటకు వస్తారని చెప్పి చెప్పటం, దాని తర్వాత అప్పటికే మైనింగ్ యూనివర్సిటీకి దాదాపు నాలుగు వందల ఎకరాల స్థలం ఉండటం, దాంతోపాటుగా యూనివర్సిటీగా మైనింగ్ ఇంజనీర్ యూనివర్సిటీగా అప్గ్రేడ్ చేయడం, అప్గ్రేడ్ చేసిన తర్వాత దాన్ని ఇటీవల కాలంలో దాదాపు మూడు వందల యాభై నాలుగు వందల కోట్లతో మాత్రానికి బిల్డింగ్లు కూడా ప్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన బిల్డింగ్లు కూడా ఏర్పాటు చేశారు. దీనిలో భాగంగా ఇక్కడ ఈ ఇప్పటికే మైనింగ్ ఇంజనీర్ యూనివర్సిటీలో జియాలజీ, దాంతోపాటుగా geophysics, geochemistry, mining university, mining engineering కళ mining engineering, environment engineering, industrial mining, industrial mines, industrial సైన్స్తో పాటుగా పలు రకాల డిగ్రీ సంబంధించిన యూనివర్సిటీలో డిగ్రీ కోర్సులు కూడా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. భవిష్యత్తులో కూడా ఇక్కడ పీజీ కళాశాలను కూడా ఏర్పాటు చేసే అవకాశం కూడా లేకపోలేదంటూ చెప్తున్నారు. ఇది ఇప్పటికీ ఇది ఇక్కడ ఎందుకు ఇక్కడ ఎర్త్ సైన్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాల్సి వచ్చిందని అంటే తుమ్మల నాగేశ్వరరావు స్పెషల్గా చెప్తున్నాడు. ఇక్కడ అటవీ ప్రాంతం ఎక్కువ ఉంటాం, సింగరేణి గనులు ఇక్కడ ఎక్కువ ఉంటాం, దాంతోపాటు కిన్నెరసాని నది, దాంతోపాటుగా గోదావరి నది ప్రవాహక ప్రాంతం కూడా ఎక్కువగా ఉండటం, ఇక్కడ భూ మొత్తం కూడా ఇక్కడ పరిశోధన చేయడానికి మాత్రానికి జియోలాజికల్ సంబంధించిన జియోఫిజిక్స్, జియో కెమిస్ట్రీ, దాంతోపాటుగా ఇంజనీరింగ్ సైన్స్లో, దాంతోపాటుగా మైనింగ్ ఇంజనీరింగ్ సైన్స్లో, మైనింగ్ ఇంజనీరింగ్లో కూడా విద్యను అభ్యసించిన విద్యార్థులకు మాత్రం ఇక్కడ పరిశోధన చేయడానికి మాత్రం పూర్తిగా అనువుగా ఉంటుందన్న ప్రేష అనువుగా ఉంటుంది ఈ ప్రాంతం కూడా. దాదాపు దాంతోపాటుగా ఈ సింగరేణి ప్రాంతం, సింగరేణి గనులు ఎక్కువగా ఉండటం, దాంతోపాటు ఇక్కడ ఎక్కువ దాదాపు ఇరవై నుంచి ఇరవై ఆరు రకాల ఖనిజాలు కూడా ఉన్నాయి. ఖనిజాలను వెలికి తీయాలంటే ఇక్కడ సంబంధించిన టెక్నాలజీ కూడా ఉండాలి. టెక్నాలజీ లేకపోవడం, ఇప్పుడు టెక్నాలజీ లేకపోవడం వల్ల కొన్ని రకాల మైన్స్ ఓన్లీ బొగ్గు గనులు మాత్రమే వెలికి తీశారు. మరోపక్క బైరటీస్ లాంటి గనులు ఉన్నాయి. దాంతోపాటుగా ఇతర రకాల దాదాపు ఇరవై నుంచి ఇరవై ఆరు ఇరవై ఏడు రకాల గనులు కూడా సంబంధించిన గనులు కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ ప్రాంతంలో కొత్తగూడెం జిల్లాతో పాటు ఖమ్మం జిల్లా సత్తుపల్లి ప్రాంతంలో కూడా ఈ నిధి నిక్షేపాలు కూడా ఉండకపోవడం, వీటన్నిటిని కూడా వెలికి తీయాలంటే మాత్రం ఇక్కడ యూనివర్సిటీ ఎర్త్ సైన్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తేనే భావితరాలకు కూడా మంచి ఇంజనీర్లు కూడా ఔషధ మంచి ఇంజనీర్లు అందించినట్టు అవుతుందని చెప్పేసి ఉద్దేశంతోనే కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి కూడా మైనింగ్ యూనివర్సిటీ ఏర్పాటు కావడం కూడా గతంలో కూడా జార్ఖండ్ రాష్ట్రంలో ధన్బాద్లో ఉంటే ఇక్కడ మాత్రానికి పంతొమ్మిది వందల యాభై ఏడులో మైనింగ్ యూనివర్సిటీ మైనింగ్ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేశారు. దాన్ని కాస్త ఇటీవల కాలంలో దాదాపు ఆరేడు సంవత్సరాల క్రితం యూనివర్సిటీ ఆఫ్ మైనింగ్ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేశారు, దాన్ని అప్గ్రేడ్ చేశారు. ఆ తర్వాత ఇప్పుడు దీంట్లో మాత్రం జియాలజీకి సంబంధించిన ఎర్త్ సైన్స్తో పాటు ఖగోళ శాస్త్రంలో మార్పులు, వాతావరణ వాతా వాతావరణంలో మార్పులు, దాంతో దాంతోపాటుగా సముద్రగ్రఫీ అంటే సముద్రంలో వచ్చే మార్పులు, దాంతోపాటు వాతావరణంలో మార్పులు, దాంతోపాటుగా భూ భూ భూములలో వచ్చే మార్పులను కూడా పూర్తిగా పరిశోధన చేయడానికి మాత్రం ఇక్కడ ఎర్త్ సైన్స్ యూనివర్సిటీ పరిశోధన కేంద్రంగా ఏర్పడుతుందని చెప్పారు. ప్రపంచంలోనే ఇది అత్యంత గొప్ప యూనివర్సిటీగా భవిష్యత్తులో రాబోతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఆరు డిగ్రీలకు సంబంధించిన విభాగాలకు సంబంధించిన కోర్సులు మాత్రం ఇక్కడ రన్ అవుతున్నాయి. రేపు సీఎం రేవంత్ రెడ్డి రెండు గంటల ప్రాంతంలో కొత్తగూడెం చేరుకొని ఇక్కడ ఈ యూనివర్సిటీకి సంబంధించిన బ్లాకులను కూడా ప్రారంభ.